హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చీల్చి కూడా వేసాను. ఇలా పచ్చిమిర్చి చీల్చి వేసిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసేసి బాగా ఆనియన్ అనేవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై అవ్వాలి. వంకాయ కూరకి ఎంత బాగా ఆనియన్ ఫ్రై అయితే అంత బాగా ఉంటుంది రుచి అనేది. ఇప్పుడైతే ఈ విధంగా కలిపిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అనేవి ఉప్పులో వేసి పెట్టుకున్నాను. వంకాయ ముక్కలు వాటర్ వేసి ఉప్పు వేసి వంకాయ ముక్కలు కోసి అందులో వేసి కడిగేసి వేస్తున్నాను. ఈ విధంగా అనేది వంకాయ ముక్కలు అనేవి అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. ఒకసారి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుతూ వంకాయ అనేది లేతగా ఉంటే వేరంగా కర్రీ అనేది తయారైపోద్ది, మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటీ పళ్ళు అనేవి తీసుకున్నాను. టమాటీ పళ్ళు అనేవి యాడ్ చేశాను. రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు టమాటీ యాడ్ చేశాను. అలాగే హాఫ్ అన్ అవర్ నానబెట్టిన శనగపప్పు అనేది నేను వేసుకున్నాను. నేను శనగపప్పు టమాటీ వంకాయ కర్రీ అనేది నేను ఈరోజు ప్రిఫరెన్స్ చేశాను. ఈ విధంగా శనగపప్పు అనేది వేసుకున్నాను. శనగపప్పు వేసిన తర్వాత ఇందులోకి ఒకసారి బాగా కలిపిన తర్వాత సాల్టు పసుపు వేసేసి బాగా కలుపుకున్నాను. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇదిగోండి ఒకసారి కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆ రెండు వేసి బాగా మగ్గనివ్వాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే వంకాయ వేరంగా మగ్గుతుంది. ఇదిగోండి ఉప్పు తగినంత ఉప్పు అనేది ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. తగినంత పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని వంకాయ అనేది మగ్గనివ్వాలి. వంకాయ అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మగ్గిపోద్ది ఇలా సాల్ట్ పసుపు వేయడం వల్ల అనేది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. టమాటీ వంకాయ అనేది బాగా మగ్గిపోయినంత వరకు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గనివ్వాలి. పది నిమిషాలు మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గిన తర్వాత ఈ విధంగా మగ్గింది వంకాయ అనేది. ఇదిగోండి ఇలా మెత్తగా మ్యాష్ అయిపోతుంది కదా కలుపుతుంటే వంకాయ. ఇప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత కారం, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యా మిక్స్ చేయాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ అనేది వేయాలి. శనగపప్పు వంకాయ బాగా కుక్ అయిపోవాలి. ఈ కర్రీ రైస్లోకి కానీ పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇలా కర్రీ ఎక్కువగా పల్లెటూరులో చాలా బాగా వండుతూ ఉంటారు. ఇలా వంకాయ శనగపప్పు కర్రీ అనేది అన్నంతో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంతో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టి కుక్ చేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటుంటేనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching friends. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.